చీకటి కమ్మిన జీవితంలో వెలుగు నింపావయా, వ్యర్థముగా ఉన్న జీవితానికి అర్థం చూపావయా.
కొంత సమయము ఒక చిన్న విషయాన్ని నేను తెలియచేస్తాను. తదుపరి దైవజనులు మీకు మంచి విషయమును చాలా జాగ్రత్తగా తెలియచేస్తాడు. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ తెలుపబడిన విధంగా ఈ యొక్క రెండు దినములలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కూడికలో ఆశీర్వదింపబడిన వారిని ఆశీర్వదించాలా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ వేసి ఇక్కడ ఈ సభలు ఏర్పాటు చేయటం జరిగి ఉన్నది. అంటే ఆశీర్వదింపబడిన వారెవరు, ఎవరిని ఆశీర్వదించాలి? బాగా గమనించి ఆలోచిస్తే కొన్ని విషయాలు మనం అర్థం చేసుకున్నప్పుడు కొన్ని విషయాలలో ఉన్నటువంటి పరమార్థం అనేది మనకు అర్థం కాకుండా పోతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి చాలామందికి క్రైస్తవ్యమును గురించి అంటే యేసు ప్రభు వారు పూర్తిగా అర్థం కాలేదు. ఆయనను గురించి పరిపూర్ణంగా తెలియచేసే వాళ్ళు కరువైపోతున్నారు. మనం నివసిస్తున్నటువంటి భారతదేశంలో కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది ఈ యొక్క సత్యమును గ్రహించలేక, ఇది మాకు అవసరం లేదు, ఇది మాకు మాకు దీనితో పని లేదు, ఇది మనకు సంబంధించినది కాదు, ఇది వేరే దేశము, వేరే ప్రదేశము, వేరే దేశం నుంచి ఆ యొక్క బ్రిటిష్ వారి వారి యొక్క పరిస్థితుల నుంచి వేరే వేరే అమెరికన్స్ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి మత మార్పిడని ఏదేదో అని కొన్ని చెయ్యాలని క్రైస్తవులు ఇలా చేస్తున్నారని లేనిపోని అవాంఛనీయాలు వస్తూ ఉన్నాయి. అయినా కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యం అనేది మనిషిని మనిషిగానే బ్రతకమని చెప్తుంది. కానీ మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు, మనిషి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు వారు ఎలా జీవించాలి, వారు ఎలా నడుచుకోవాలి, వారు ఎలాగా ఈ లోకంలో ఉండాలనేది బైబిల్ గ్రంథం మనకు సత్యము చాలా చక్కగా తెలియచేయచ్చు ఉన్నది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా కొద్ది కొత్త సమయము ఆలోచించి వాటి గురించి మనము అర్థం చేసుకుందాం. ఎందుకంటే ప్రారంభ దినాలలో నుంచి మీరు చూస్తూ వస్తున్నప్పుడు ఎక్కడో ఉన్నటువంటి అబ్రహామును దేవుడు పిలుచుకున్నట్టుగా మనందరికీ అర్థమవుతున్నది. ఇంకా మనం కొద్దిగా లోపలికి వెళ్ళినప్పుడు ప్రారంభంలో ఉన్నటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను తయారు చేశాను. అంటే మా మనం మామూలుగా గమనించి ఆలోచిస్తుంటే ప్రస్తుత కాలంలో మనందరము చూస్తున్నటువంటి పరిస్థితులను, ప్రస్తుత కాలంలో మనం ఆలోచిస్తున్న పరిస్థితులు చూస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు మాత్రమే ఆశీర్వదించబడిన వారు, వారికి మాత్రమే ఆశీర్వాదాలు ఉన్నాయి, వారు మాత్రమే ఆశీర్వాదానికి అర్హులు, మిగతా వారు ఆశీర్వదించబడిన వారు కాదా అనేటువంటి విషయాలు మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎందుకంటే మనందరం కూడా కొన్ని విషయాలు గమనించి ఆలోచించినప్పుడు ఈ రోజులలో సత్యము అనేది దూరముగాను బహులోతుగాను ఉన్నది అన్నట్టుగా బైబిల్ గ్రంథం మనకు చక్కగా తెలియచేస్తున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రారంభములో దేవుడు సృష్టిని తయారు చేసిన తర్వాత ఐదు దినాలు సమస్తమును నిర్మించిన తర్వాత ఆరో దినమున ఆయన మాట్లాడినటువంటి ఒక మాట ఏమంటాడంటే, మన స్వరూపమందు మన పోలిక చొప్పున మనము నరులను చేయుదము. ఇప్పుడు నరులను చేసినప్పుడు ఆయన వారిని మాట్లాడుతూ వారితో జీవిస్తూ ఒక మాట చెప్పాడు. బాగా గమనించి ఆలోచించండి. ఆది కాండంలోనికి వద్దాం. ఒక చిన్న విషయాన్ని మీకు తెలియచేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు జాగ్రత్తగా చూద్దాం.
దేవుడు తన స్వరూపమందు
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
నరుని సృజించెను. దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా మీరు
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. బాగా ప్రియ సహోదరి సహోదరులారా, చక్కగా మీరు ఆలోచించి గమనించినట్టయితే దేవుడు ప్రారంభంలో స్త్రీని పురుషుడిని పురుషుడిని స్త్రీని వారిరువురిని సృజించిన తర్వాత వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎలాగ ఆశీర్వదించాడు? ఏ విధముగా ఆశీర్వదించాడు? ఎలాగ వారిని ఆశీర్వదించాడు అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించినప్పుడు, ఇక్కడ మనందరం చూసి చదివినటువంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు ఏమంటున్నాడంటే, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి. బాగా వినండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రారంభంలో ఒక మనుషుని దేవుడు సృజించాడు. ఆ మనుషుని సృజించిన తర్వాత తనకు సాటి అయిన సహకారిగా స్త్రీని నిర్మించిన తర్వాత వారిరువురిని కొరక ఒక విధముగా ఆశీర్వదిస్తున్నాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరికీ నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే, ప్రారంభంలో దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే ఫలించడము, అభివృద్ధి పొందటము, విస్తరించటము, భూమిని నిండించటం. అంటే ఇది దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము. ఈ ఆశీర్వాదము ఆదాములో నుండి వచ్చిన ప్రతి వారికి కూడా వస్తూనే ఉంటుంది. అది మీకు అందరికీ అర్థం చేసుకోవాలి. ఆదాములో నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా యావత్ భూమి మీద ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి మనుషుడు ఆదాము అవ్వలో నుంచి వచ్చిన వారే. వారిద్దరిని ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదము వారికి వచ్చినట్టుగానే అందరినీ ఆశీర్వదించాడు. అయితే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో నుంచి ఒక మాట మనకు జాగ్రత్తగా చదువుకుందాం. బాగా గమనించి ఆలోచించండి. ఎక్కువ సమయంగా నేను మీకు తెలియచేయను, కొంత సమయం తెలియచేస్తాను. తదుపరి దైవజనులు మీకు కొద్ది విషయాలు చెప్తారు, జాగ్రత్తగా గమనించండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని జాగ్రత్తగా చదువుదాం.
ఆశీర్వాదమునకు వారసులగుటకు
ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక,
మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను.
ఆగండి, ఆశీర్వాదమునకు వారసులగుటకు, ఆశీర్వాదమునకు వారసులగుటకు ప్రారంభములో ఆదాము అవ్వలను ఇరువురిని తయారు చేసిన తర్వాత దేవుడు వాళ్ళిరువురిని ఆశీర్వదించాడా లేదా? బాగా వినాలి. దేవుడు వాళ్ళిరువురిని కూడా ఆశీర్వదించాడా లేదా? ఆశీర్వదించాడు. అప్పుడు వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే, దేవుడుకు భూమి మీద జనములు కావాలి, భూమి మీద జనముల యొక్క సంతానం విస్తరించాలి, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏమని రాయబడిందంటే అపోస్తుల కార్యములు పదిహేడు అధ్యాయం తర్వాత మీరు చదువుకోండి, రాయబడింది, యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఒక మనిషిని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అని రాయబడినట్టుగా ఆ దినమున ఆదాము అవ్వలను ఇరువురిని తయారు చేసినటువంటి దేవుడు వారికి ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చాడు. అప్పుడు వారిని ఆశీర్వదించినటువంటి ఆ దేవుడు మరలా పేతురు గారు ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక. ఇప్పుడు దేవుడు అక్కడ వాళ్ళను ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదం ఏమిటి? మరలా వీళ్లకు రావలసిన ఆశీర్వాదం ఏమైనా ఉందా? ఆశీర్వాదానికి వారసులు అంటున్నాడు. ఎలాంటి ఆశీర్వాదానికి వీళ్ళు వారసులు కావాలి? ఆనాడు వాళ్లకు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, ఆదాము అవ్వలకు ఇచ్చిన ఆశీర్వాదం ఏమిటి? ఇప్పుడు వీళ్లకు ఇవ్వవలసిన ఆశీర్వాదం ఏమిటి? ఈ ఆశీర్వాదానికి ఎవరు వారసులు? ఈ ఆశీర్వాదానికి ఆశీర్వాదం పొందటానికి దేవుడు ఎవరిని పిలుస్తున్నాడు? ఈ ఆశీర్వాదానికి వారసులు అవటానికి వారికి ఉండవలసిన అర్హత ఏమిటనేది ఈరోజు చాలా మందికి అర్థం కాక ఏమని మాట్లాడుతున్నారంటే, కళ్ళు మూసుకొని చేతులెత్తి గట్టిగా మాట్లాడుతూ, దేవుడు మీ పొలాలను దీవించును గాక, మీ ఇళ్లను దీవించును గాక, మీ పిల్లల పుట్టును గాక, మీకు వారిని వస్త్రింప చేయును గాక. ఇది ప్రారంభంలోనే అందరికీ ఇచ్చాడు, ఎవరికి లేదని నేను చెప్పను. ఎందుకంటే యేసు ప్రభు నమ్ముకున్న వాడికైనా, యేసు ప్రభు దగ్గరకు రాని వాడికైనా పొలాలు పండుతున్నాయి, ఆస్తి వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, పిల్లలు పడుతున్నారు, సంపదలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, వారికి కావలసినటువంటి ఎన్నెన్నో వస్తున్నాయి. ఏట కోసమే ఈ రోజు లోకములో జనములు ప్రాకులాడుతుంటే క్రైస్తవులు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఉద్యోగం వచ్చిందంటేనే ఆశీర్వాదం అనుకునేటువంటి లోకంలో ఉన్నాం మనం. పిల్లలు పుట్టారంటేనే ఆశీర్వాదం అని అనుకునే లోకంలో ఉన్నటువంటి జనాలు, ఇదిగో సంపదలు వచ్చాయంటేనే ఆశీర్వాదం అనుకునేటువంటి లోకంలో ఉన్నటువంటి ప్రజలు, ఇదిగో దేవునిలో ఉన్నటువంటి యొక్క లోకంలో ఉన్నటువంటి వారు వంద పదిలో పది పది రూపాయలు పది రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు లక్ష రూపాయలు కోటి రూపాయలు, ఒక ఇల్లు నాలుగు ఇల్లు నాలుగు ఇల్లు పదిల్లు పదిల్లు వందిళ్ళు అయితే ఇదే ఆశీర్వాదం అనే భ్రమలో క్రైస్తవులు నుంచేసి ఈ భ్రమలో ఉన్నటువంటి క్రైస్తవుల చేత ఆటలు ఆడుకుంటున్నటువంటి లోకములో మనం బ్రతుకుతున్నాం. మీరందరికీ అర్థం కాక ఆశీర్వాదం అంటే ఇవే అనుకుంటున్నారు, దీవెనలు అంటే ఇవే అనుకుంటున్నారు, ఇవి మాకు కావాలి కాబట్టి వీటిని మాకు ఇవ్వాలనుకున్నాడు అని అందరూ అభివృద్ధి అందరూ ఆశలతో పరుగులు తీస్తున్నారు. కానీ అసలు దేవుడు ఏది ఇవ్వాలనుకున్నాడు, దేవుడు దేనికోసం పిలుస్తున్నాడు, దేవుడు ఎందుకోసం మనుషులను రమ్మంటున్నాడు అర్థం కాలేదు. అందుకనే చాలా మంది ఏమంటున్నారంటే, మేము ఈ మధ్యకాలంలో ప్రార్థన చేయటం వల్ల దేవుడు మాకు మంచి గృహాన్ని ఇచ్చాడు అనగానే వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, మేము కూడా ఏదో చేయటం వల్ల మాకు కూడా మూడు అంతస్తులు ఇల్లు వచ్చింది అంటున్నారు. ఇప్పుడు నీకు వచ్చింది ఆశీర్వాదం అయితే వాళ్ళకు వచ్చింది కూడా ఏమనాలి? అర్థమైందా? ఈరోజు ఇదిగో నాకు ఎన్ని సంవత్సరాల నుంచి పిల్లలు పుట్టలేదు కనుక ఇదిగో ప్రార్థన చేసుకుంటే పిల్లలు పుట్టారంట, ఓకే. ఇప్పుడు వాళ్ళు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి నాకు పిల్లలు పుట్టలేదు కాబట్టి నేను కూడా అది ఎక్కాను ఇది ఎక్కాను నాకు పిల్లలు పుట్టారన్నారు. మరి ఏమనాలి? దేవుళ్ళ ప్రత్యేకత ఏముంది? ఇప్పుడు నువ్వు చేసేదానికి ప్రతిఫలంగా అక్కడ ఉన్నది కదా, నా పంటలు పండలేదు కాబట్టి దేవుడు నన్ను దీవించాడు, వాళ్ళకు కూడా పండాయి. ఇప్పుడు నువ్వు నువ్వు ఒకవేళ కలెక్టర్ అయి ఉంటే వాడు ఒకవేళ పిఎం అవుతున్నాడు, సీఎం అవుతున్నాడు, పెద్ద పెద్ద ఉద్యోగంలో ఉంటున్నాడు. మరి ఏం చేయాలి? ఏదో ఆశీర్వాదం అర్థం కాక కేవలం శరీరంలో ఉన్నటువంటి భూమి మీద ఉన్నటువంటి వ్యర్థమైన ఆశీర్వాదాల కోసమే ఇవే ఆశీర్వాదాలు అనేటువంటి భ్రమలో బ్రతుకుతున్న వాళ్ళను అపవాది ఏం చేసిందంటే గాలమేసి లాగేసి తన వలలో చిక్కించుకున్నారు. ఇప్పుడు ఎవరు కూడా సత్యమును అర్థం చేసుకోలేక సత్యము గురించి ఆలోచించే వాళ్ళు లేరు. ఇదిగో ఇంత ప్రయాసపడి అంత దూర ప్రాంతం నుంచి దేవుని సేవకులు వచ్చి ఇక్కడ మనకు సత్యమును అందజేస్తున్నారు అనగానే ఇప్పుడు వెంటనే ఏం ఆలోచిస్తామంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యముల గురించి ఎవరు మాట్లాడం, ఏది ఆలోచించం. ఏమని ఆలోచిస్తామంటే ఏం జరుగుతుంది, ఎందుకు, ఏంది, ఇవన్నీ పక్కన పెట్టేసి ఒకటే ఆలోచిస్తుంటారు, అడిగిపోతే ఏమన్నా వస్తాయా, ఏమన్నా వస్తాయా, ఏమన్నా జరుగుతాయా, ఏమన్నా ఇస్తారా, ఏమన్నా ఉంటాయా, అసలు ఏందో ఏమో తెలియనటువంటి లోకములో బ్రతుకుతున్న క్రైస్తవులకి ఒక హెచ్చరికగా, ఒక దేవుని యొక్క సేవకునిగా, మీ సహోదరుడిగా నేను తెలియజేస్తున్న మాట ఏంటంటే, ప్రియ సహోదరి సహోదరులారా, భూమిని నిండించండి, దానిని అభివృద్ధి పరచండి, దానిని లోపరచకండి. భూమి మీద ఉన్నటువంటి చెట్లను, చేమలను, పక్షులను, జాతులను సమస్తమును ఏలమని చెప్పాడు. సమస్తమును తీసుకొచ్చి నీ పాదాల కింద దేవుడు ఎప్పుడో పెట్టాడు. ఏట కోసము నువ్వు పాకులాడుతూ ఏ ఆశీర్వాదాలను ఒకవేళ భ్రమలో ఉన్నావా, ఇవే దీవెనలను ఒకవేళ వెర్రితనముగా ఉన్నావా, నువ్వు మోసపోయినట్టే, నువ్వు భ్రమలోనికి వెళ్ళిపోయినట్టే. అందుకనే నిజంగా చెప్తున్నాను చూడండి, యేసు ప్రభు వారిని సమాజంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే యేసు ప్రభువు కూడా దేవుడే అనేటువంటి మాటలు ఎక్కువైపోయాయి కదా. ఇదిగో ఈయన కూడా దేవుడే అనేటువంటి అనేటువంటి మాటలతో అందరూ వత్తాసు పలకడం ప్రారంభిస్తున్నారు. అయితే బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? మీరు బాగా వినండి. ఈరోజు బైబిల్ ఏం చెప్తుందంటే నేనే ఆ మాట ఈరోజు క్రైస్తవుల నోట రావాలి. ఏయనే దేవుడు, ఏయనే సృష్టికర్త, ఏయనే సమస్తమును చేశాడు, ఏయన కూడా అనేది పలికారనుకోండి రాంగ్ అయిపోతాం. ఏయన కూడా అనేది మనం వాడకూడదు, ఎవరు కూడా వాడకూడదు. ఎందుకంటే సమస్తమును నిర్మించిన వాడు, సమస్తమును సృష్టించిన వాడు, సమస్తమును మన చేతులకు అప్పగించిన వాడు ఆయన మాత్రమే. అందుకు ఆయన ఏమన్నాడంటే నేను మాత్రమే, నేను మాత్రమే అని పలికాడు. కానీ నేను కూడా అని బైబిల్లో ఎక్కడా రాసుకోలేదు, ఎక్కడా రాయబడి లేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఇది రాసినప్పుడు లోకంలో ఉన్నటువంటి చాలా మందికి అర్థం కాక అజ్ఞానంతో ఉండి ఏదోదో భ్రమలోనికి వెళ్ళిపోయారు. అందుకని మీ అందరికీ చెప్తున్నాను చూడండి, భూమి మీద ఉన్నటువంటి యొక్క ఆశీర్వాదాల గురించి, వీటన్నిటి గురించి దేవుడు ఎప్పుడో సమ ప్రతి మనిషినికి ఇచ్చాడు, ప్రతి మనిషిని దీవించాడు, ప్రతి మనిషిని అభివృద్ధి పరుస్తున్నాడు, ప్రతి మనిషిని వృద్ధిలోనికి రప్పిస్తున్నాడు, ప్రతి మనిషినికి కావలసినటువంటి అన్ని దేవుడు అనుగ్రహించాడు. అయితే ఇప్పుడు మనకేం చెప్తున్నాడంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి అన్నాడు. అయితే ఇది ఏంటి అసలు? ఎప్పుడైనా ఆలోచించారా? ఎక్కడైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఆది కాండం ప్రారంభం అందరికీ తెలుసు కదా. ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి మీరు అందరూ దేవుని ఎరిగిన వారే కదా, దేవుడు అంటే తెలియని వాళ్ళు వారు లేరు కదా. అందరికీ ప్రారంభంలో మనకు ఒక ఆశీర్వాదం ఇచ్చాడు కదా. మరలా ఇదేమి ఆశీర్వాదము, దీని గురించి ఎక్కడ మనం ప్రారంభించాలి, దీని గురించి దేవుడు మనకేం తెలియచేస్తున్నాడని ఈ బైబిలును పరిశోధించే వాళ్ళు కరువైపోయారమ్మా. కేవలం ఒక భ్రమలోనో ఏదో ఒక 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 ఊహలోనో బతికేటువంటి మనుషులు ఎక్కువైపోయారు. కానీ బైబిల్ను పరిశీలన చెయ్యాలి, దానిలో ఉన్నటువంటి అర్థమును గ్రహించాలి, బైబిల్లో ఉన్నటువంటి మర్మాన్ని దానిని ఏం చేయాలి తెలుసా? బాగా నెమరివేసి నెమరివేసి నెమరివేస్తే పాలల్లో నుంచి వెన్న, అదే విధముగా పెరుగు, అదే విధముగా దానిలో నుంచే మజ్జిగ, ఇవన్నీ ఎలా వస్తాయో దీనిలో నుంచి అలా వస్తుందని ప్రసంగి గ్రంథంలో సొలొమోను గారు మాట్లాడితే ఏమన్నాడంటే, ఇదిగో సత్యమైనది లో దూరముగాను బహు లోతుగాను ఉన్నది, పరిశీలించి తెలుసుకున్న వారు మాత్రమే దానిని గ్రహించగలరు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, లోకంలోనికి ఎలాంటిటువంటి పరిస్థితులు వచ్చాయంటే లోకంలోనికి భ్రమలో ఉండేటువంటి పరిస్థితులు వచ్చాయి. భ్రమపరిచేటువంటి మనుషులు వచ్చేసారు. మనుషులను భ్రమపరిచి ఇదే నిజము ఇదే అబద్ధం అనకుండా ఇదే నిజమనేటువంటి భ్రమలోనికి మనుషులను పంపించేశారు. అందుకనే ఈరోజు మనందరం కూడా ఏటి కోసం ప్రయాసపడుతున్నామంటే భూమి మీద ఉన్న వాటి కొరకే ప్రయాసపడుతున్నాం, అంతే కదమ్మా.
అవునా కదా? ఆలోచించండి. ఈట కోసమేనా ఎక్కువ పాకులాడితే వేరే వాడి కోసం ఎవరైనా పాకులాడే వాళ్ళు ఉన్నారా? ఏ ఎక్కువ మంది ఈట గురించి ఆలోచిస్తున్నారు కదా, ఎక్కువ మంది ఈట కోసమే ప్రయాసపడుతున్నారు కదా, ఎక్కువ మంది వీటి గురించే ఈ యొక్క లోకంలో ఉన్న వాటినే కావాలంటున్నారు కదా. ఆ లోకంలో ఉన్నవన్నీ కూడా ఎప్పుడు ఎల్ ఎల్లప్పుడూ ప్రారంభంలోనే దేవుడు మనుషునికి నీ కాళ్ళ కింద పెట్టి ఉన్నాడు. ఏది నీకు దాని మీద ప్రతి దానిని ఏలేటువంటి అర్హత, ప్రతి దాన్ని ఏలేటువంటి హక్కు నీకు ఇచ్చాడు. కాబట్టి నువ్వు అందరూ కూడా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరి కూడా నేను తెలియజేస్తున్న ఒక చిన్న మాట ఏంటంటే, ఈరోజు దేవుడు మనల్ని పిలిచింది ఏ ఆశీర్వాదం కొరకు? దేవుడు మనకి ఇవ్వాలనుకుంది ఏ ఆశీర్వాదం ఇవ్వాలి? ఆశీర్వదించబడిన వారంటే నేను చెప్తున్నాను చూడండి, ఇదిగో అమెరికా మొదలుకొని అలస్కా వరకు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన వారిని దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఏది కొరత లేకుండా చేయాలనుకున్నాడు. ప్రతి ఒక్కరి మీద దేవుడు ఏం చేస్తున్నాడంటే సూర్యుని ఉదయింప చేస్తున్నాడు, ప్రతి ఒక్కరికి వర్షమును అనుగ్రహిస్తున్నాడు, ప్రతి ఒక్కరికి వెలుగునిస్తున్నాడు, ప్రతి ఒక్కరికి చీకటిస్తున్నాడు. అంటే ఆయన అందరినీ కూడా ఆయన దీవెనల కింద ఉంచాలని ఆలోచన కలిగి ఉన్నాడు. అందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి ఆయుష్ ఇది, ఆయన ఇచ్చిన ఊపిరిది, ఆయన పెట్టిన దీపం ఇది. ఆయన ఇచ్చిన దాన్ని అనుభవిస్తూ, ఆయన పెట్టిన దీపములో ఉంటూ, ఆయన ఇచ్చిన ఊపిరిని తీసుకొని లోకములో వ్యర్థమైన వాటి వైపు తిరగటం వల్ల దేవుని కోపం వస్తుంది. ఈరోజు లోకములో వ్యర్థమైన వాటి వైపు పాయ ప్రయాస పరుగులు తీయటం వల్ల దేవునికి కోపం వస్తుంది ఈరోజు. అందుకని మనందరికీ తెలియచేస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా, భూ సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు ఎప్పుడో ఇచ్చేశాడు. అవి నీకేం అవసరం లేదు. బాగా గమనించ బాగా అర్థం చేసుకోండి, బాగా గమనించి ఆలోచించండి. ఇదిగో నువ్వు రాత్రింబగులు కష్టపడి ప్రయాసపడి దేవుని దయ వలన మాత్రమే నువ్వు అభివృద్ధిలోనికి ఐశ్వర్యవంతుడు కావచ్చు. ఏదైనా కూడా నీకు ఇక్కడ ఐశ్వర్యము అభివృద్ధి రావచ్చు. కానీ దేవుడు ఇక్కడ మనల్ని పిలుస్తున్నటువంటి ఆశీర్వాదం ఒకటి ఉన్నది. ఆశీర్వాదం గురించి మనం ఆలోచించాలి, ఆశీర్వాదం గురించి మనం గమనించాలి. ఏ ఎందుకంటే దైవజనులు ఉన్నారు కనుక ఈ ఆశీర్వాదం గురించి దేవుడు అవకాశం ఇస్తే రేపటి దినాన్ని మీకు కంటిన్యూస్ చేస్తాను. దైవజనులు ఉన్నారు కనుక వాతావరణం కూడా అనుకూలంగా లేదు కనుక నేను ఈ చిన్న సమయాన్ని ముగిస్తాను, దైవజనులకు సమయం ఇస్తాను. దేవుడు రేపు అవకాశం ఇస్తే మీరందరూ ప్రార్థన చేయండి. అసలు ఏంటి ఈ ఆశీర్వాదము, దీని గురించి దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు, ఎవరు పిలువబడిన వారు, వారికి దేవుడిచ్చే దీవెనలు ఏంటి, వారు దేనికోసం ప్రయాసపడుతున్నాడు అనేది రేపటి దినాన్ని మీ అందరికీ చాలా కన్క్లూజన్గా చాలా క్లుప్తంగా వివరించడానికి ప్రయాసపడుతుంటాను. ఎందుకంటే వాతావరణం అనుకూలంగా లేదు కనుక నాకు ఇచ్చిన సమయంలో చాలా సమయం చెప్పాలనుకున్నా వాతావరణాన్ని అనుకూలంగా ఉంచుకొని తదుపరి దైవజనులు ఉన్నారు కనుక వారికి సమయం ఇస్తున్నాను. కాబట్టి దినాన్ని మీకు చెప్పింది ఏంటంటే, మొట్టమొదట ఆదాము అవ్వలను దేవుడు ఆశీర్వదించాడు. అయితే ఆశీర్వాదం ఎలాంటిదంటే మీ అందరికీ ఇప్పుడు అందరికీ చదివించాను. రెండోది నేనేం చెప్పాలనుకున్నంటే, ఆశీర్వాదమునకు వారసుల గుట్టుకు మీరు పిలువబడితిరి. అసలు ఏ ఆశీర్వాదానికి మనం వారసులు చేయాలనుకుంటున్నాడు దాని గురించి రేపటి దినాన్ని నేను చెప్తాను. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును కాక. ఆమేన్.